Hi friends, welcome to the my channel. లోహదండం ఉన్న తీర్థం తేలిన క్షేత్రంలో విష్ణువు ఇటుకపై నిలుచొని ఉంటాడు. నారదుడి ఆలయము నీటిలో మునిగిపోయి ఉంటుంది. ఆ క్షేత్రం ఎన్నో ప్రత్యేకతలు. ఆ క్షేత్రంలో ఒక భక్తుడు తన తల్లిదండ్రులకు చేస్తున్న సేవలకి విష్ణుమూర్తి సైతం కరిగిపోతాడు. ఆయన బాలుడి రూపంలో అక్కడికి వచ్చి భక్తుడి ఆదేశానుసారము శిలగా మారిపోయాడు. అక్కడ ప్రవహించే తీర్థము ఈశ్వరుడి చెమట బిందువు వలన ఉద్భవించి భీమా నదిగా మారింది. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఆ క్షేత్రం మహారాష్ట్రలోని పండరీపుర క్షేత్రము. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే పండరీనాథ్గా కొలువై ఉన్న ఈ క్షేత్ర విశేషాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మహారాష్ట్ర సోలాపూర్ జిల్లాలోని ఉన్నటువంటి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము పండరీపుర క్షేత్రము. ఈ క్షేత్రం నాటి చంద్రభాగా నది అంటే ప్రస్తుతం భీమా నది ఒడ్డున ఉంది. పాండురంగ విఠలుడిగా పేరు పొందినటువంటి శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీదేవి సమేతంగా ఈ క్షేత్రంలో కొలువై ఉన్నాడు. శ్రీకృష్ణుడు కొలువై ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని విఠలాలయము అని, పుండరీ క్షేత్రం అని పిలుస్తారు. ముఖ్యంగా ఈ క్షేత్రంలో పాండురంగుని విగ్రహము ఒక ఇటుక పైన రెండు చేతులు నడుము పైన పెట్టుకొని నిలుచొని ఉన్న భంగిమలో ఉంటుంది. పాండురంగని రూపంలో శ్రీకృష్ణుడు ఇలా ఇటుకపై నిలుచొని ఉండడానికి సంబంధించి ఒక పురాణ కథనం కూడా ప్రచారంలో ఉంది. పూర్వం దేవదానవులు యుద్ధం జరుగుతూ ఉన్న సమయంలో ముచుకుందుడు అనే రాజు ఆ యుద్ధంలో దేవతలకు సాయం చేస్తాడు. అందువల్ల దేవతలు రాక్షసుల పైన యుద్ధంలో విజయాన్ని సాధిస్తారు. అయితే దాదాపు వందల ఏళ్లు సాగిన ఆ యుద్ధంలో ముచుకుందుడు పూర్తిగా అలసిపోతాడు. దాంతో దేవతల అనుమతిని తీసుకుని ఒక అతను గుహలో నిద్రపోతాడు. నిద్రకి ఉపక్రమించే ముందు ఎవరైతే తన నిద్రను భంగం కలిగిస్తారో వారు అతని చూపులకు భస్మం కావాలి అని దేవతలు శపిస్తారు. అంటే అది ముచుకుందుడికి వరము, అది అతని నిద్రలేపిన వారికి శాపంగా మారుతుంది అన్నమాట. అలా అతను నిద్రపోతూ ఉండగా కొన్నాళ్లకు శ్రీకృష్ణుడు కాలయవ్వనుడై రాక్షసుడితో యుద్ధం చేస్తూ ముచుకుందుడు నిద్రపోతున్న గుహలోనికి వెళ్ళి దాక్కుంటాడు. దాంతో శ్రీకృష్ణుని వెతుక్కుంటూ కాలయవ్వనుడు ఆ గుహలోనికి వచ్చి అక్కడ నిద్రపోతూ ఉన్న ముచుకుందుని చూసి శ్రీకృష్ణుడిగా భావించి తన నుంచి తప్పించుకోవాలి అని శ్రీకృష్ణుడు మునివేషంలో నిద్రపోతున్నట్లుగా నటిస్తూ ఉన్నాడు అనుకుని అతన్ని నిద్ర లేపుతాడు. ముచుకుందుడికి నిద్రాభంగం కావడంతో నిద్రలేచిన ముచుకుందుడి చూపు ఆ చూపుల వలన ఆ కాలయవ్వనుడు అక్కడికక్కడే భస్మమైపోతాడు. అదే సమయంలో శ్రీకృష్ణుడు ముచుకుందుడికి నిజరూపంతో దర్శనమిస్తాడు. తన శత్రువైన రాక్షసుని సంహరించడానికి ముచుకుందుడు చేసిన సహాయాన్ని మెచ్చుకొని అందుకు ప్రతీకగా ఒక వరం కావలసిందిగా శ్రీకృష్ణుడు అతనికి సూచిస్తాడు. దాంతో ఇన్నాళ్ళుగా తాను నిద్రలో ఉండి బాలకృష్ణుడి చేష్టలను చూడలేకపోయాను అని, అందువల్ల తనకు బాలకృష్ణుడి రూపంలో కనిపించి అక్కడే కొలువై ఉండాలి అని శ్రీకృష్ణుని కోరుతాడు ముచుకుందుడు. వచ్చే జన్మలో నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి శ్రీకృష్ణుడు అక్కడి నుంచి అంతర్ధానమైపోతాడు. ముచుకుందుడు మరుజన్మలో పుండరీకుడిగా జన్మిస్తాడు. మొదట్లో చెడు అలవాట్లు అలవర్చుకుని తల్లిదండ్రులు తన కుమారుణ్ణి మంచిగా మార్చమని శ్రీకృష్ణుని భక్తితో పూజిస్తూ ఉంటారు. తర్వాత పుండరీకుడు తన యొక్క తప్పు తెలుసుకుని తల్లిదండ్రులకు అత్యంత భక్తి శ్రద్ధలతో సేవలను చేస్తూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. పుండరీకుడు తన తల్లిదండ్రుల సేవకి ప్రాముఖ్యతనిస్తాడో లేదో తెలుసుకుందాము అని, అంటే తల్లిదండ్రులపై అతనికి భక్తి ఉన్న పరీక్షించాల్సిన విష్ణువు బాలకృష్ణుడి రూపంలో పుండరీకుడు అనే ఇంటి ముందు వచ్చి తన పేరును చెప్పి నీ భక్తికి మెచ్చి వరాలు ఇవ్వడానికి వచ్చాను అని మీరు ఇంటి బయటికి రావాల్సిందిగా సూచిస్తాడు. అయితే తాను ప్రస్తుతము తల్లిదండ్రుల సేవలో ఉన్నాను అని ఇప్పటికి ఇప్పుడు బయటికి రావడం కుదరదు అని చెప్తాడు. అయినా కూడా పట్టి విడవకుండా విష్ణువు పిలుస్తూ ఉండడంతో కోపగించుకున్నటువంటి పుండరీకుడు ఒక ఇటుకను బయటికి విసిరి మారుమాట మాట్లాడకుండా దానిపై నిలుచోవాలి అని చెప్తాడు. దానితో పుండరీకుడికి తానిచ్చే వరాల కంటే కూడా అతని తల్లిదండ్రుల సేవలే అతనికి ఎక్కువ అన్న విషయాన్ని గురించి గుర్తించినటువంటి పాండురంగడు ఆ ఇటుకపైన నిలబడి విగ్రహ రూపంలో మారిపోతాడు. కొద్దిసేపటి తర్వాత పుండరీకుడు బయటికి రాగా స్వామివారు శిలగా మారిపోయి ఇటుకపై నిలుచొని ఉండడాన్ని గమనించిన దానికి ఎంతగానో పశ్చాత్తాపపడతాడు. దాంతో విష్ణువు తన యొక్క నిజరూప దర్శనాన్ని ఇచ్చి గత జన్మలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా పుండరీకుడికి చెప్తాడు. ఇక తాను ఇక నుంచి ఇక్కడే నీ పేరు మీద పాండురంగడిగా కొలువై ఉంటాను అని చెప్తాడు. అలా పుండరీపురంలో పాండురంగడు కొలువై ఉన్న క్షేత్రమే పండరీపుర క్షేత్రము. ఈ పండరీపుర క్షేత్రంలోనే లోహదండ తీర్థం కూడా ఉంది. ఈ తీర్థంలో మునిగిపోతే ఎలాంటి పాపాలైనా సరే నశించిపోతాయి అని చెప్తారు. ఇందుకు సంబంధించిన పురాణ కథనం ప్రకారము ఇంద్రుడికి గౌతముని శాపం వలన ఒంటిపైన వెయ్యి కళ్ళు మొలిచిన అందవికారంగా అయితే అప్పుడు శాప విమోచనం కోసము విష్ణువు దగ్గరకు వెళ్ళగా అతనికి ఇంద్రుడు ఇనుపదండము ఇచ్చి ఈ భూమండలంలో ఏ తీర్థంలో ఏ దండం తేలుతుందో అక్కడే నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తాడు. దీంతో ఇంద్రుడు భూలోకంలో అనేక తీర్థాలు తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి తీర్థంలో ఇనుపదండాన్ని వేయగా ఆ ఇనుపదండం తేలుతుంది. వెంటనే ఇంద్రుడు ఈ తీర్థంలో స్నానం చేసి శాపం నుంచి విముక్తుడు అవుతాడు. అప్పటి నుంచి కూడా ఇది లోహదండ తీర్థంగా పేరుగాంచింది. ఇక్కడ నది శివుని కండీల నుంచి కారిన దారల నుంచి వచ్చింది అని చెప్తారు. చంద్రవంకలాగా ఉన్నటువంటి ఈ నదిని చంద్రభాగ నది అని కూడా అంటారు. కాలక్రమంలో ఇది భీమా నదిగా పేరు పొందింది. ఈ నదిలో నారదుడి ఆలయం మునిగి ఉంటుంది. దానికి కారణము ఏమిటి అంటే శ్రీకృష్ణుడికి తన నారదుడికి తగవులు పెట్టిన కారణంగా నారదుడి ఆలయము నీటిలో మునిగిపోవాలి అని రుక్మిణీదేవి శపించింది అని స్థానికుల కథనం. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించి తీరవలసిందే. ఓకే, మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.